నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకోనటువంటి విజయాలు కూడా లభిస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతంగా పనులు చేపడుతూ ఉండాలి. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మేధా దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గన్నేరు పుష్పాలు సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు పెద్దవారి యొక్క సలహాలు అవసరమవుతూ ఉంటాయి. కీలక రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులను కలుసుకుంటూ ఉంటారు. అవసరానికి తగినటువంటి ఆర్థిక సహకారాలు పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యోగ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడుతుండాలి. మానసికమైనటువంటి వేదనలు ఇబ్బంది పడకుండా కాస్త ప్రశాంతంగా ఉండేందుకు మీరు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇక ఉద్యోగ విషయాల్లో వేరువేరు కార్యక్రమాలను ప్రారంభించుకుంటుంటారు. ఈరోజు అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేసుకుని కుంకుమార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు శ్రమ ఫలిస్తుంది. బంధువుల యొక్క సహకారాన్ని పొందగలుగుతారు. లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని వ్యవహరిస్తూ ఉంటారు. సాంఘికపరమైనటువంటి అవసరాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో స్వల్ప మనస్పర్ధలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండండి. లక్ష్యాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని నందివర్ధన పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు నూతనమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఇక వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో వ్యాపారపరంగా కూడాను ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణాలు ఉంటాయి. కీలకమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అధికారుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని విరజాజి పుష్పాలతో పూజించండి. తులారాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో ఉన్న ఆటంకాలను బుద్ధిబలంతో వ్యవహరించి వాటిని అధిగమించగలుగుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతుంటారు. ఆహార ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలకు సహకారాన్ని అందిస్తూ ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశాలాక్షి అమ్మవారు. చేయవలసిన పూజ అన్నపూర్ణాష్టకమును పారాయణం చేసుకుని పేదవారికి అన్నదానం చేయండి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ప్రవర్తిస్తూ ఉండాలి. కీలకమైనటువంటి సమావేశాలను నిర్వహించి వ్యాపారాన్ని విస్తరింపచేసే ప్రయత్నాలు చేస్తారు. తెలివిగా ఆలోచించటం వలన కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. చేపట్టిన పనులను పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. ధనుస్సు రాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను పూర్తి చేసుకోగలుగుతారు. భవిష్యత్తు అవసరాల కోసం ముందు చూపుతో వ్యవహరిస్తూ ఆర్థికపరమైనటువంటి పొదుపు చర్యలు ప్రారంభించటం మంచిది. ఇక ఆరోగ్య ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో పెద్దవారి యొక్క సహకారాలు అవసరమవుతుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణను పాటించటం మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఆపదలు పెరగకుండా జాగ్రత్త పడండి. బంధువులతో వ్యవహరించే సందర్భంలో కాస్త మొహమాట పడుతూ ఉంటారు. వేరువేరు కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అనుకోనటువంటి అతిథులను కలుసుకునే సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భువనేశ్వరి అమ్మవారు. చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
మీనరాశి వార్లకు వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. నూతనమైనటువంటి పనులు చేపట్టేందుకు కూడా సిద్ధపడుతూ ఉంటారు. ప్రయాణపరమైనటువంటి అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.